Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. బాల్క సుమన్ పై నిప్పులు చెరిగిన మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం. సుమన్, నువ్వు ఒక చెప్పు చూపిస్తే 10 చెప్పులతో రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని, అదే చెప్పులతో నీ మెడలో వేసి ఊరేగిస్తామని, కాబట్టి ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయటం మానుకోవాలని, సీఎం రేవంత్ రెడ్డి గారిపై నువ్వు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, లేదంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఉండదని. ఆనాడు పార్లమెంట్లో ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కోసం కాంగ్రెస్ ఎంపీలం కొట్లాడినాం. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైనప్పుడు పార్లమెంట్లో మీ కేసీఆర్ లేడు. తల్లి శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వకుంటే మీ బ్రతుకులు ఏమిటో తెలుసుకోవాలని గుర్తు చేశారు.
ముఖ్యమంత్రిని ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలు తీర్పు ఇచ్చారు. ఆ రోజుల్లో తెలంగాణ సాధించింది తెలంగాణ ఎంపీలం. తెలంగాణ పోరాటంలో మేము సోనియా గాంధీకి ఒప్పించి తెలంగాణ చేస్తే ప్రజలు తీర్పు ఇచ్చారు. ఎవరికి? మీ చంద్రశేఖర్ గారికి ఇస్తే మేము అంగీకరించలేదా? ఖబర్దార్ సుమా, సబ్జెక్టు మీద మాట్లాడారు. ఇంకోసారి ముఖ్యమంత్రితో మాట్లాడితే అదే చెప్పులు తీసుకొని నీ మెడలో, దండలో నీ మెడలో వేస్తాం. బేషరతుగా క్షమాపణ చెప్పాలి.